హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము. దేవుని మనసులో ఏముంటుంది? సాధారణంగా మనం కొన్ని టార్గెట్లు పెట్టుకుంటాం. ఈ సంవత్సరం ఇట్లా చేయాలి, ఈ సంవత్సరం ఇది చేయాలి, ఈ సంవత్సరం ఇది రీచ్ అవ్వాలి. కొన్ని కొన్ని గురి ఏర్పాటు చేసుకుని ప్రయాసపడుతుంటాం. కొన్ని కొన్ని రిజల్యూషన్స్ తీసుకుని దాన్ని అమలు చేయడానికి ప్రయాసపడుతుంటాం. ఆ క్రమంలో దైవజనుడైన హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచు, అది మాకు తెలియపరచు అని ప్రార్థన చేశాడు. ప్రియులారా, అసలు పౌలు అపోస్తలుడైతే రెండవ కొరింథీ పత్రిక నాలుగు పదహారులో మాట్లాడుతూ, మా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు అన్నాడు. అంటే నూతన పరచబడే ప్రక్రియ ప్రతి దినము ఉండాలని పౌలు మాట్లాడాడు. పాత నిబంధనలో హబక్కూకు ప్రవక్త సంవత్సరములు జరుగుచుండగా నూతన కార్యాలు చేయి ప్రభువా, నూతన పరచండి ప్రభువా అని ప్రార్థన చేశాడు కదా. నూతన నిబంధనలో ప్రధాన అపోస్తలుడుగా ఎంచబడినటువంటి, సంఘమునకు పునాదులు వేయగలిగినటువంటి కృప పొందిన దైవజనుడైనటువంటి పౌలు గారు బాహ్య పురుషుడు కృషించిన అంతరంగ పురుషుడు మాత్రం దిన దినము నూతన పరచబడాలి అన్నాడు. అంటే నీలో ఒక నూతన విధానం, నూతన పద్ధతి, నూతన పరచబడే ప్రక్రియ ప్రతిరోజు జరగాలి అని దేవుడు అన్నాడు. మరి కనీసం సంవత్సరానికి ఒక రోజైనా మన భక్తిలో, మన విశ్వాసంలో, పొందిన ప్రత్యక్షతల్లో, పాటలో, ఉపదేశంలో నూతనత్వం ఏమీ లేకపోతే నీ కార్యమును నూతన పరచండి ప్రభువా అనే మాటని నన్ను నూతన పరచండి అనే మాటగా నువ్వు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే ఆయన కార్యం అంటే నీవే కదా, నీవు నేను ఆయన కార్యం కాదా? రోమా పత్రిక పన్నెండు రెండు వచనములో మీరు మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి అని చెప్పాడు. ఎఫెసీ పత్రిక నాలుగులో ప్రాచీన స్వభావాన్ని వదిలేసి మీరు నవీన స్వభావాన్ని ధరించుకోండి అని సుమారు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో మాట్లాడాడు.
ఈ విధంగా బైబిల్ అంతట్లో కూడా నూతన పరచబడిన అనుభవాల గురించి బైబిల్ చాలా తేటగా మాట్లాడతాడు. నీ హృదయంలో, నీ ప్రార్థన జీవితంలో, నీ ఆరాధనలో, చేస్తున్న సేవలో నిన్నటి కంటే ఈరోజు కొంచెమైనా నూతనమైన స్థితి ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంటే, సంవత్సరానికి ఒక్కసారి కూడా నూతన పరచబడి అనుభవం లేకపోతే ఇంకా ఏ రకమైన క్రైస్తవ్యం అవుతుంది? బలహీనుడై పాపంలో పడిపోయిన తర్వాత శుద్ధీకరణ ప్రార్థన చేసుకుంటున్న దావీదు ఏమన్నాడు? నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించమన్నాడు. ఈ మనస్సు పాపానికి అలవాటైపోయింది, పాపాన్ని మాని ఉండలేకపోతుంది, పశ్చాత్తాపం కలుగుతుంది. దేవుని వాక్యం ఏంటంటే మళ్ళీ మామూలే, పాపానికి అలవాటైపోయి నీ పాపిష్టి మనసు నాకొద్దు ప్రభా, దీన్ని తీసివేసి దీని స్థానంలో ఒక స్థిరమైన మనస్సు, ఇంకా చలించని మనస్సు, పరిశుద్ధతను ప్రేమించే మనస్సు, దేవుని సంతోష పెట్టాలనే మనస్సు, శరీరానుసారముగా ప్రవర్తించని ఒక మనస్సును నాకు మరలా నూతనంగా పుట్టించమని అడిగాడు. అనుదిన ఆహారం కొరకు ప్రతిరోజు మన్నాను సమకూర్చుకోవాలి. నిన్నటి మన్నా రేపటి ఆహారంగా ఉండే అవకాశం లేదు. అది కుళ్ళిపోతుంది, పురుగులు పడుతుంది. ప్రతి ఉదయమున లేచి పాత్ర తీసుకుని పాలెములోకి వెళ్ళి వారి కుటుంబ అవసరాలకి సరిపడా మన్నాను సమకూర్చుకోవాలి. ఈనాటికైనా అదే క్రమం. ఈ రోజున యాభై అధ్యాయులు బైబిల్ చదివాం గనక రేపు చదవక్కర్లేదు అనేది ఉండదు. ప్రతిరోజు దేవుని వాక్యము మనము చదివి ఆహారాన్ని సంపాదించుకోవాలి. బైబిల్ గ్రంథం అంతట్లో కూడా నూతన పరచబడుట, నూతన పరచబడుట అనే విషయం ప్రధానంగా తెప్పబడుతోంది, హెచ్చరింపబడుతోంది. ప్రభు, ఆ సంవత్సరాలు గతించిపోతున్నాయి, నా బ్రతుకులో మార్పు లేదు, నా పద్ధతుల్లో మార్పు లేదు, నూతన పరచు ప్రభువా, నీ కార్యమును నూతనం చేయి ప్రభువా అని భక్తుడు ప్రార్థన చేసుకున్నాడు కదా. ఒకవేళ ఇదే నీ ఆశ అయితే, నీ ప్రార్థన కూడా ఇదే అయితే, ఇంతవరకు లేకపోయినా వాక్యం ఇంతగా చెప్పింది కనుక ఇప్పుడైనా నేను నూతన పరచబడాలి అనే విశ్వాసానికి రాగలిగితే, దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనమందరూ ఎరిగినటువంటి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం దేవుని యొక్క ఆలోచన విధానాన్ని చూడండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుస్తుంది, అయితే దానిని గూర్చి మీరు ఆలోచించరా? ఇదేమిటి?
మీరు ఈ మాటను గమనించారా లేదో? దేవుడు మనలో ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నాడట, దాన్ని గురించి మనం ఆలోచించాలట. ఇదేమిటి? కార్యము చేయాలనుకున్నది ఆయన కదా, ఆయన కదా ఆలోచించాలి. ఏ కార్యం చేయాలనుకుంటున్నావో, ఎంతగా చేయాలనుకుంటున్నావో, కార్యమును చేయగోరుతున్న ఆయన కదా ఆలోచించాలి. దేవుని వాక్యం తేటగా తెలియచేస్తుంది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోచున్నాను, దానిని గురించి నీవు ఆలోచించవా? ఒక మంచి తలపు తీసుకోండి బిడ్డలారా. దేవుడు మన పట్ల చేయబోచున్న నూతన కార్యమును గూర్చిన ఆలోచనలతో మనము నిండి ఉండాలి అని వాక్యం చెబుతుంది. నిజంగా నేను నూతన పరచబడాలి అనే కాంక్ష నీకుంటే ఒక ఫార్ములా చెప్పాడు ఇక్కడ. నూతన పరచబడుట అనే ప్రక్రియకి పర్పస్ చెప్పాడు, ఫార్ములా చెప్పాడు. నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో, పక్షిరాజు యవ్వనము క్రొత్త దక్కుచున్నట్లు మేలుతో నీ హృదయాన్ని, అంటే నీకు చేసిన మేలులన్నీ కూడా నీవు నూతన పరచబడాలి అనే చేశాడు అనేది పర్పస్. మరి ఫార్ములా ఏంటి? పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పక్షిరాజు స్టోరీ తెలియని వారెవరు సండే స్కూల్ స్థాయిలో అందరికీ తెలిసిన ముచ్చటే. ఈ పక్షిరాజు అనే దానికి ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాత వృద్ధాప్యం వచ్చేస్తే ఇక ఎగరలేక, ఆహారాన్ని సంపాదించుకోలేక, ఇతరులపై ఆధారపడి లేకపోతే చచ్చిపోవటమని ఒక దశకు చేరినప్పుడు అదేం చేస్తుందట? బాగా ఎత్తైన ఒక చోటకి వెళ్ళిపోయి తన పదునైన ముక్కుతో తన ఈకలన్నీ తానే పీకేసుకుని, చివరిలో తన ముక్కును కూడా బండకేసి కొట్టి అరగ తీసుకుని విరిచేసుకుని, ఎగిరిపోవడానికి రెక్కలు ఈకలు లేనిదిగా, ఆహారం తినడానికి ముక్కు లేనిదిగా అత్యంత దీన స్థితిలో అలా ఉండిపోతట. జాలిపడిన ఇతర పక్షులు ఏమైనా ఆహారం పెడితే తిని బ్రతకడమే తప్ప దానికి ఇక సోర్స్ ఏమీ లేదు. అలాగా వీక్స్ టుగెదర్ ఉంటే మళ్ళీ ఆ ఫెదర్స్ అన్నీ గ్రో అయ్యి ఆ ఈకలన్నీ పెరిగి అసలు నవ్వ యవ్వన బలము దానికి వచ్చేస్తుందట. ఇదివరకు కంటే ఎక్కువ ఎత్తులో మినిమం పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు దర్జాగా బతుకుద్ది పక్షిరాజు అనేది సైంటిస్టులు ప్రూవ్ చేస్తూ చెప్తున్న ముచ్చట. నేనేమంటున్నానంటే వాక్యంలో పక్షిరాజు ఎలాగూ తన యవ్వన బలాన్ని కొత్తదిగా చేసుకుంటుందో మీరు కూడా అలాగ నూతన పరచబడండి అని. నూతన పరచబడాలి అనే క్రమాన్ని మనం బోధించినప్పుడు వెంటనే ప్రభు నన్ను కూడా నూతన పరచు ప్రభువా, నూతన పరచండి ప్రభువా, ఓ నూతన పరచండి ప్రభువా, నా తలంపులు ఆలోచనలు నూతనమైపోవాలి ప్రభువా. గబగబా ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసేయటం.
ప్రార్థన చెయ్యండి, కానీ నూతన పరుచుకునే క్రమాన్ని కూడా చెప్పాడుగా, ఫార్ములా. ఎట్లాగో పక్షిరాజు ఎలా నూతన పరుచుకుంటుందో నీవు కూడా అలాగే నూతన పరుచుకో. ఇప్పుడు పక్షిరాజు ఎలా నూతన పరుచుకుంటుంది? మొదట తన సాటి పక్షులన్నింటిలోంచి ప్రత్యేకమైపోద్ది, ఒక ఎత్తైన చోటుకి వెళ్ళిపోద్ది, తన ఈకలన్నీ పీకేసుకుంటుంది, రక్తం రక్తం చిందించే పరిస్థితి, కాస్త శరీరము కండలు కూడా పీకిపోయే పరిస్థితి, ముక్కు విర్రగొట్టుకునే పరిస్థితి, ఎగిరిపోలేని ఆహారాన్ని సంపాదించుకోలేని ఒక దీనస్థితి, అందరికీ అన్నిటికీ దూరం అయిపోయి ఒంటగా ఒంటరిగా మూలుగులేనే పరిస్థితి. ఆ పరిస్థితిలో, ఆ భయంకరమైన స్థితిలో తిండి తిప్పలు లేకుండా ఏ సంరక్షణ లేనట్టుగా ఆ ఎత్తైన కొండ మీద కొంతకాలం ఉండిపోతే మళ్ళీ మెల్లిగా క్రొత్త ఈకలు వస్తాయి చూడు, క్రొత్త ముక్కు వస్తుంది చూడు, క్రొత్త లైఫ్ వచ్చినట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి. మీలో ఎవరైనా నూతన పరుచుకోవాలి అని ఆశ కలిగిన వారైతే పక్షిరాజులాగే నూతన పరుచుకోండి అని వాక్యం చెప్తుంది. అంటే నువ్వు కూడా ఏం చేయాలి? దేవుని కొరకు ఆ ప్రజల్లో నుంచి, కుటుంబంలో నుంచి, సమాజంలో నుంచి నువ్వు ఒక ఎత్తైన స్థలానికి వెళ్ళాలి, ఒక ప్రత్యేక అనుభవంలోకి రావాలి, అన్నపానాలకు దూరం అవ్వాలి, నీలో నిర్జీవ క్రియలు, ప్రాచీన స్వభావాన్ని బలవంతంగా పెకలించేసుకోవాలి. ఆ ప్రయత్నంలో రక్తం చిందించాల్సి వస్తుంది, గాయపడాల్సి వస్తుంది. ఇదేమీ చేయకుండా నూతన పరచు ప్రభా ఆ ప్రార్థన చేయడం, లేదా పాట కలిగితే కనుక నూతన పరచుము దేవా పాడేయటం. ఏదో సండే స్కూల్ పిల్లడు వాక్యం అప్పచెప్పినట్టు కాదు కదా నూతన పరచబడటం అంటే. నిజంగా నీవు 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 నూతన పరచబడాలని ఆశ నీకుంటే దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు కాస్త జనములోంచి ప్రత్యేకంగా ఒంటరిగా దేవుని సన్నిధిలో గడపాలి, అన్నపానాలకు దూరం అవ్వాలి, ఏకాంతంలోకి వెళ్ళాలి, ఉపవాసంలోకి వెళ్ళాలి, ప్రతిష్ఠించుకోవాలి కొన్ని దినాల్ని. రెండవ దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయంలో యెహోషాపాతు అనే రాజు అంటాడు, కొన్ని దినములు ఉపవాసం ఉంటూ మేము ప్రతిష్ఠించుకున్నాం, మనసు నిబ్బరం చేసుకున్నాం. దానియేలు తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఒక్క దినం ఉపవాసానికి నేను ప్రతిష్ఠించుకున్నాను, మనసు నిబ్బరం చేసుకున్నాను అంటాడు. పరమగీత కన్యక మాట్లాడితే, లేచుటకు ప్రేమకిష్ట మగ వరకు లేపకయు కలత పరచక ఉంటామని నాకు ప్రమాణం చేయమని యెరూషలేము కుమార్తెలతో నేను ప్రేయర్లోకి వెళ్తున్నాను, ప్రభువే సంతృప్తి పడి ప్రభువే చాలని పంపిస్తే బయటకు వస్తా, ఈ లోపు బయటికి రాను, నన్ను డిస్టర్బ్ చేయడని మాట ఇవ్వండి అని అందరి దగ్గర ప్రమాణం చేయించుకుని గదులకు వెళ్తూ తలుపులు వేసుకుంది. సంవత్సరములు జరుగుతున్నప్పుడు నన్ను నూతన పరచుమని ప్రార్థన హబక్కూకు చేశాడు. వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మనం ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించాలి. ఎలా నూతన పరుచుకోవాలి? నెంబర్ వన్, నూతన పరుచుకుని తలంపులతో ఆలోచనలతో నీవు నిండి ఉండాలి. నెంబర్ టూ, పక్షిరాజులాగా.